ఆ యమద్వారం కిందకి వెళ్లకుండా ఉండడానికి ఈ కార్తీక మాసం కృత్తికా నక్షత్ర సంబంధం కాబట్టి అగ్ని సంబంధమైనటువంటి తోరణాన్ని వెలిగిస్తారు ఎండిగడ్డితోటి. ఆ జ్వాలా తోరణం కింద నుంచి పార్వతీ పరమేశ్వరులు పల్లకిలో వెడుతూ ఉంటే ఈ భక్తులందరూ కూడా ఆ పల్లకిలో వెడతారు. ఆంధ్రదేశంలో తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి దక్షారామ క్షేత్రంలో జరిగేటటువంటి జ్వాలాతోరణం పరమాద్భుతమని భీమఖండంలో వర్ణింపబడింది. అటువంటి జ్వాలాతోరణాలు జరిగి అందరూ కూడా పరమ పవిత్రమయ్యేటట్టుగా నరక బాధ కలగకుండా భగవంతుడు అనుగ్రహించేటటువంటి పరమోత్కృష్టమైనటువంటి తిథి.